కడప జిల్లా పులివెందుల ఒంటిమిట్ట ZPTC ఉప ఎన్నికలను పకడ్బందీగా నిర్వహించాలని DRO విశ్వేశ్వరనాయుడు అధికారులను ఆదేశించారు. రాష్ట్ర ఎన్నికల కమిషన్ షెడ్యూల్ ప్రకటించిన నేపథ్యంలో ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు, ఎన్నికల విధుల్లో పాల్గొనే అధికారులు, సిబ్బందితో పాటు ఓటర్లు, సాధారణ ప్రజానీకం నిబంధనలు పాటించాలని సూచించారు. మరోవైపు సమస్యాత్మక ప్రాంతాల్లో భారీ బందోబస్తు ఏర్పాటు చేసినట్లు ఎస్పీ అశోక్ కుమార్ వెల్లడించారు. అపరిచిత వ్యక్తులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నామంటున్న ఎస్పీతో మా ప్రతినిధి మురళి ముఖాముఖి.
ఈ నెల 12న పులివెందుల, ఒంటిమిట్ట ZPTC ఉప ఎన్నికలకు సంబంధించినటువంటి పోలింగ్ ప్రక్రియ ప్రారంభమయ్యేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో పోలీస్ శాఖ ఈ రెండు మండలాల్లో ఏ విధమైనటువంటి బందోబస్తు చర్యలు చేపట్టిందనే దానిపైన మనతో మాట్లాడడానికి జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ గారు మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, పోలింగ్ సందర్భంగా ఈ పులివెందుల, ఒంటిమిట్ట ఈ రెండు ప్రాంతాల్లో సెక్యూరిటీ పరంగా ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
12వ తేదీ జరగబోయేటటువంటి ZPTC ఎన్నికలకు సంబంధించి పులివెందుల, అదేవిధంగా ఒంటిమిట్ట ఈ రెండు ప్రాంతాల్లో ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. దానికోసము పోలీసు పరంగా అత్యంత కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. పులివెందులలో ఒక 500 మంది పైచిలుకు సిబ్బందితో, ఒంటిమిట్టలో ఒక 600 మంది పైచిలుకు సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా బార్డర్ చెక్ పోస్టులతో పాటు పులివెందుల మండలానికి సంబంధించి, ఒంటిమిట్ట మండలానికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి inner layer vehicle checking points, అదేవిధంగా చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం 5 గంటలతో ముగియనున్నటువంటి క్యాంపెయినింగ్ని దృష్టిలో పెట్టుకుని సాయంత్రం 5 గంటల తర్వాత స్థానికేతరులు ఎవరు కూడా ఈ ఏరియాలో ఉండకుండా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం.
రెండు పార్టీలు కూడా దీన్ని నువ్వా నేనా అని అన్నట్లు కూడా తలపడుతున్నాయి. అంటే జరిగినటువంటి 4 రోజుల పాటు గొడవలు కూడా ఈ ప్రాంతంలో జరిగాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ ప్రాంతం పైన ఎలాంటి దృష్టి పెట్టారు?
పులివెందులకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. ప్రతి పోలింగ్ కేంద్రం దగ్గర కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. బయట ప్రాంతంలో ఇన్సైడ్ వెబ్ కాస్టింగ్ అంతా కూడా ఎలక్షన్ కమిషన్, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ప్రతి పోలింగ్ కేంద్రాన్ని కూడా క్రిటికల్ పోలింగ్ కేంద్రంగా గుర్తించడం జరిగింది. అక్కడ ఆర్ముడ్ కాంపోనెంట్ వెపన్స్తో పోలీస్ సిబ్బందిని పెట్టడం జరుగుతూ ఉంది. ఎక్స్ట్రా సిబ్బందిని కూడా పెట్టి వీడియోగ్రఫీ టీమ్స్ని పెట్టడం జరుగుతుంది. 100 మీటర్ల పరిధిలో ఏదైతే పోలింగ్ కేంద్రం ఉందో ఆ పోలింగ్ కేంద్రం 100 మీటర్ల దూరం వరకు కూడా ఎవరిని కూడా అలౌ చేయకుండా కేవలం ఓటర్లు మాత్రమే క్యూ పద్ధతి పాటిస్తూ వచ్చే విధంగా ప్రాపర్ ఫ్రిస్కింగ్ అండ్ చెకింగ్ కూడా చేయిస్తూ ఉన్నాం. ఎట్లాంటి వస్తువులు కూడా లోపలికి తీసుకుని వెళ్లకుండా కట్టుదిట్టంగానే ప్రయత్నం చేస్తాం. స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్సులను ఏర్పాటు చేయడం జరిగింది. మొబైల్ పార్టీలను ఏర్పాటు చేయడం జరిగింది. స్టాటిక్ సర్వలెన్స్ టీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి ఎవరీ 2 కిలోమీటర్స్కి టీమ్స్ కలియ తిరుగుతూ ఉంటాయి. అదేవిధంగా అనుమానితులను ఇప్పటికే దాదాపుగా 500 మందిని మనం పులివెందుల్లో బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ట్రబుల్ మాంగర్స్ని, రౌడీ షీటర్స్ని పిలిచి కౌన్సిలింగ్ చేయడం జరుగుతూ ఉంది. ఓటింగ్ని ప్రభావితం చేస్తారు అనుకున్నటువంటి వాళ్ళని ఆ రోజు పోలీస్ స్టేషన్లోనూ లేకపోతే వేరే హౌస్ అరెస్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళ ఓటును వినియోగించుకునేదానికి అవకాశం కల్పిస్తూ మిగతా సమయంలో ఎలాంటి ఇబ్బందులు క్రియేట్ చేయకుండా వాళ్ళని హౌస్ అరెస్ట్ కానీ బైండ్ ఓవర్ చేసే విధంగా కూడా మనం ప్లాన్ చేయడం జరిగింది. క్లియర్గా ఇండికేషన్ ఇవ్వడం జరిగింది. బాంబు మేకర్స్ కానీ హ్యాబిచువల్ అఫెండర్స్ ఎవరైతే ఉన్నారో ఆ ప్రాంతంలో వాళ్ళ మీద కూడా నిఘా పెట్టడం జరిగింది. వాళ్ళ ఇల్లులు అదేవిధంగా వాళ్ళ ఊర్లలో కూడా కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్స్ కూడా లాస్ట్ 1 వీక్ నుంచి కంటిన్యూ అవుతున్నాయి.
టీడీపీ నేత బీటెక్ రవి ప్రధానంగా ఆరోపణలు చేస్తున్నారు. ఈ ఎన్నికల సందర్భంగా సాక్షి విలేకరులు రాష్ట్రం నలుమూల నుంచి కూడా పులివెందుల్లో మకాం వేశారు. వాళ్ళే ఓబీ వ్యాన్లు తగలబెట్టుకుని మా పైన నింద వేస్తారని కూడా ఆయన ప్రధానంగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనిపైన ఏమన్నా మీరు చర్య తీసుకునేటువంటి అవకాశం?
దాని మీద కూడా మేము ఫోకస్ చేయడం జరుగుతూ ఉంది. హై లెవెల్ టెక్నాలజీతో కూడినటువంటి డ్రోన్స్ను కూడా దీంట్లో ఉపయోగిస్తూ ఉన్నాం. అన్ని మీడియాలకు సంబంధించి ఎవరెవరు వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి ఆ డీటెయిల్స్ని కూడా సేకరిస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఎక్కడైనా ఎవరైనా సరే అవాంఛనీయ సంఘటనలకు పాల్పడినా లేదంటే తప్పుడు సమాచారాన్ని చేరవేసినా కూడా వాళ్ళ మీద ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
రెండు మండలాలకు సంబంధించి రెండు పార్టీల నాయకులకు, ముఖ్య నేతలకు, అభ్యర్థులకు మీరు ఇచ్చేటువంటి పోలీస్ శాఖ తరపున సూచన?
ఎలక్షన్ కమిషన్ సూచించినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం నడుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు సాయంత్రం 5 గంటల తర్వాత ఎవరు కూడా ఎలాంటి ప్రచారం చేసినా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా లోకల్గా ఉన్నటువంటి ట్రబుల్ మాంగర్స్ కాబట్టి బ్యాడ్ హిస్టరీ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా క్లియర్గా హెచ్చరిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాం. అలాంటి హింసకు కానీ ఇంకో దానికి కానీ ప్రేరేపించిన, పాల్గొన్న, ఎలక్షన్ గైడ్లైన్స్ని వైలేట్ చేసిన, అదేవిధంగా గొడవలు పెట్టాలనే దాన్ని చేసిన, సోషల్ మీడియాలో రాంగ్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేసిన ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాం.
పోలింగ్ ప్రక్రియను ప్రశాంతంగా నిర్వహించడానికి పోలీస్ శాఖ అన్ని చర్యలు చేపట్టిందనేటువంటి అభిప్రాయాన్ని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ గారు వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ జగదీష్తో మురళి, ETV news, Kadapa.